నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana Kitchen. ఈరోజు మన కిచెన్లోని ములక్కాడ chamagadda pulusu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం చామగడ్డతో రకరకాలుగా చేస్తూ ఉంటాము, పులుసు అని ఎగురు అని రకరకాలుగా కర్రీస్ ట్రై చేస్తూ ఉంటాము. మరి ఇది ఒకసారి ములక్కాడ వేసి చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. కమ్మగా అంటే కమ్మగా వచ్చింది కర్రీ, చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి వీడియో, ఒక్క లైక్ ఇవ్వండి తప్పకుండా. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ పావు కేజీ చామగడ్డ తీసుకొని శుభ్రంగా కడిగేసి వీటిని ఉడకబెట్టి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీలో మరి టేస్టీగా ఉంటాయి. పెద్దగా కట్ చేయొద్దండి, ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇప్పుడు మసాలాలు తయారు చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి, తర్వాత కొంచెం చెక్క లవంగాలు వేసుకుందాము. 4-5 లవంగాలు, చెక్క ఒక ఇంచు చెక్క వేసాను, దాల్చిన చెక్క. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనకి కూరలో పట్టదండి, కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానిలో తగినంత ఆయిల్ వేసాను, కర్రీకి సరిపోనంత. 4-5 పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపిన వేసాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఒక బిర్యానీ ఆకు అలా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తున్నాను. అలా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు వేసాను. అలా వేసుకొని ఒక్కసారి కలుపుదాము. ఈ విధంగా కలిపేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. పసుపు వేసిన తర్వాత అలా ఒకసారి కలిపేద్దామండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ, వంట రాని వారు కూడా చేసుకోవచ్చండి. ఒక చిటికెడంతా మెంతి పొడి, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది. అలాగే ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలా వేసుకున్నాక ఒకసారి పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు కలుపుదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలో ఒక స్పూన్ అంత వేసాను. అలా వేసుకున్నాక మనం కర్రీ చేసే పదార్థాన్ని బట్టి ఉంటుందండి. మన కర్రీ ఎక్కువ చేసుకునే పని అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మసాలాలు. ఇప్పుడు ఆ మసాలాలు వేసిన తర్వాత ములక్కాడలు వేసాను. ఒక 5-6 ములక్కాడలు వేసుకోవాలి. అలా ములక్కాడలు వేసుకొని కలుపుకుందాము. మసాలా అంతా ములక్కాడలు పడుతుంది. ఒక టమాటా అయితే ఒక 3-4 టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కనుక ట్రై చేస్తే చామగడ్డలోని ములక్కాడ ఒకసారి ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకు ఒక 5 నిమిషాల కర్రీ ఉడికిన తర్వాత కారము మీరు ఎంత తినగలరో మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను కారము. అలా వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేలా ఒక 2 నిమిషాలు అలా ఉడికించేసుకున్నాము. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. కారం వేసిన తర్వాత మనకి ఇలా ఉడికిపోవాలి. కారం పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న చామగడ్డ ముక్కలు వేసేసుకొని అలా కలుపుకోవాలి.
సరంతా కూడా కారము వేసిన తర్వాత వేసాం కదా, ఈ ముక్కలు పట్టే విధంగా కలుపుకొని అలా ఉడికించేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా ఇగురులాగా కూడా చేసుకోవచ్చు. మరి అదే చెప్పాను కదా, మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకోవచ్చు చామగడ్డ అనేది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. మరి ఇది ఇంకొంచెం పలసగా మీకు కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకో కొన్ని వేస్తాను, ఇదైతే సరిపోదు వాటరు, మరి పులుపుగా ఉంటుంది మళ్ళీ, అందుకని ఇంకొన్ని వాటర్ వేయాలి. ఇంకొన్ని ఒక గ్లాసు మందం వేసాను, మనం పాలు తాగే గ్లాసు మందం వేసాను. అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకు ఉడికిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు అవుతుందండి ఈ కర్రీ అయితే. చాలా బాగా వచ్చింది. చపాతీ రోటీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కసూరి మెతి వేసాను. అలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను గుప్పెడు. వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాము. ఈ మధ్య వ్యూస్ రావట్లేదండి, చాలా బాధగా ఉంది. ఈ వీడియో చేసే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో అది ఒక్కసారి ఆలోచించుకొని ఒక్క లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి, థిక్ గ్రేవీతో వచ్చింది, చాలా టేస్టీగా వచ్చిందండి. అంతేనండి, మరి మనకి చామగడ్డ ములక్కాడ పులుసు రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వ్యూస్ రావట్లేదు, ఎందుకు రావట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. మరి వీడియో పెట్టాలంటే కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి నేను ఎప్పుడు చేసే విధంగానే చేస్తున్నాను, మరి ఎందుకో ఏమో అర్థం కావట్లేదండి. దయచేసి మీకు నోటిఫికేషన్ వస్తే మాత్రం తప్పకుండా వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఎప్పటికీ నాకు సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నాను, అందించండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.